Hi hello good morning friends, welcome back to my channel Shruti Warangal. అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. అందరూ ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది. ఈ వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది. నేనైతే ఈ వ్లాగ్ అయితే మార్నింగే స్టార్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి నేనైతే బావ కోసం మెంతి వాటర్ పెట్టేశాను. పక్కన పూరీ చేద్దామని చెప్పేసి పూరీ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పూరీ కర్రీ అవుతుంది. కొంచెం రైస్ ఉంటే లెమన్ రైస్ చేశాను, పిల్లలు చేయమని చెప్పేసి అంటే కొంచెం రైస్ ఉంటే లెమన్ రైస్ చేసేసాను ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి పక్కన పూరీ పిండి కూడా కలిపి పెట్టాను. పూరీ పిండి అయితే కలిపి ముందే పక్కకు పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి బావ నాకు హెల్ప్ చేస్తున్నాడు. న్యూ ఇయర్ రోజు ఫస్ట్ టైం హెల్ప్ చేస్తున్నాడు బావ. ఇలా ఎప్పుడు కూడా చేయడు, అందుకని చెప్పేసి కొంచెం క్లిప్ తీశాను. ఈరోజు మేము బయటకు వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేది కూడా లాస్ట్లో ఉంటుంది, చూసేయండి. వ్లాగ్ అంతా మీకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, చూసేయండి. ఈరోజు ఏమేం వంట చేసాము, ఏమేం స్పెషల్స్ ఉన్నాయో అన్నీ కూడా వ్లాగ్లో ఉంటాయి, కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అన్ని పూరీలు కూడా రెడీ అయిపోయాయి. ఇక్కడ తమ్ముడు కూడా వచ్చాడనమాట. రవలి వాళ్ళు వస్తా అన్నారు, కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి అంటే మేమైతే ఇక్కడ టిఫిన్ చేసేస్తున్నాము.
రాజకుమారి, ఎన్నిసార్లు నీకు చెప్పాలి పరిచయం లేని వ్యక్తులతో మాట్లాడొద్దు అని?
అందరం కూడా తినేసరికి రవలి వాళ్ళు వచ్చారనమాట. తమ్ముడు రవలి ఇద్దరు కూడా టెంపుల్కి వెళ్ళారట, అందుకని చెప్పేసి లేట్ అవుతుందని అంటే మేమైతే టిఫిన్ చేసేస్తున్నాము.
అలాంటప్పుడు మీ ఇంటికే తీసుకొచ్చారేంటి? నాన్నగారు, బాలకనేషుడు పగబట్టడు.
టిఫిన్ చేశాక నేనైతే టీ పెట్టాను.
తను ఒక దైవం మన ఇంటికి.
టీ పెట్టేసి అందరం కూడా తాగేసాము. మేము టీ తాగాక రవలి వాళ్ళు వచ్చారు. తమ్ముడు ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పేసి అంటే కొంచెం త్వరగా టీ పెట్టేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళైతే టీ తాగి వెళ్ళిపోయారనమాట. తమ్ముడు న్యూ ఇయర్ రోజు మేము ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. ఈవినింగ్ అయితే బయటకు వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాము అనేది కూడా ఉంటుంది, చూసేయండి. ఇక్కడ వచ్చేసి రవలి వాళ్ళు వచ్చారు. తన్విక పాప పూరి తింటుంది.
తన్విక గిట్రారా గిట్రారా తన్విక ఇట్రారా. మామ చెప్పు, పిలు మామని పిలు. ఏమంటాడు?
తన్విక అలాగే రవలి పూరి తినేసాక నేనైతే బౌళ్ళు క్లీన్ చేసుకోవాలని చెప్పేసి చూపిస్తున్నాను. బౌల్ అయితే ఫుల్ నిండిపోయింది సింక్ అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత క్లీన్ చేశాక వంట అయితే ప్రిపేర్ చేశాను.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎన్ని బౌల్లో ఇవన్నీ కూడా క్లీన్ చేసుకునేసరికి హాఫ్ అన్ అవర్ పట్టేసింది. ఇక్కడైతే వంట కోసం అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. చికెన్ అయితే ఉప్పు, కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా వేసి కలిపేసి పక్కన పెట్టాను. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ బగారా రైస్ అలాగే చికెన్ కర్రీ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే అన్నీ రెడీగా పెట్టుకున్నాను. పక్కన రైస్ కూడా కడిగేసి పెట్టాను, బగారా బగారా వేద్దామని చెప్పేసి. కర్రీ కోసం అలాగే బగారా రైస్ కోసం కోసం అయితే అన్నీ కూడా ఇక్కడ కూరగాయలు అన్నీ కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. టమాటాలు అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, క్యారెట్ అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకొని వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పక్క బగారా కోసం పోపు పెట్టాను, అలాగే కర్రీ కోసం కూడా పోపు పెట్టాను. కర్రీ అయితే అవుతుంది, వంట అయితే స్టార్ట్ చేశాను.
ఈమె మొత్తం లీనమవుతుంది.
మరి ఆమె ఏం
ఏయ్ ఏయ్
నవ్వు మమ్మీ, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
ఆశు అరే ఒకసారి ఆగు, అది వద్దు వద్దు,
అసలు మన మన ధ్యాస లేదు. స్మైల్ నవ్వండి. జూమ్ చేసి ఇది
గుడ్లే పెద్దగా అవుతానని
స్మైల్ నవ్వండి.
అంతద్దు.
వంట అయితే కంప్లీట్ అయిపోయింది. అందరం కూడా లంచ్ చేద్దామని చెప్పేసి అన్న అయితే ఇక్కడ రెడీ చేసి పెట్టాను. ఇక్కడైతే అందరం కూడా లంచ్ అయితే చేస్తున్నాము.
Very good. మెల్లగా మెల్లగా.
లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అయితే టీ తాగాక బయటికి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి టీ పెట్టాను. తమ్ముళ్ళు లంచ్ అయ్యాక ఆఫీస్కి వెళ్ళి వచ్చేసారు. వచ్చాక టీ పెట్టిస్తే టీ తాగేసి రెడీ అయ్యి అందరం కూడా బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామంటే పబ్లిక్ గార్డెన్కి వెళ్తున్నాము. పిల్లలు కొద్దిసేపు ఆడుకుంటారు కదా అని చెప్పేసి పబ్లిక్ గార్డెన్కి వెళ్దామని చెప్పేసి అందరం కూడా ఫ్రెష్ అప్ అయ్యి అయితే ఇక్కడ బయలుదేరుతున్నాము. బయలుదేరే ముందు ఇలా కొన్ని పిక్స్ దిగేసి మేమైతే స్టార్ట్ స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళాక వ్లాగ్ కంటిన్యూ చేశాను, చూసేయండి.
పబ్లిక్ గార్డెన్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఫుల్ పబ్లిక్ ఉంది. ఇక్కడ ఏదో ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది, అందుకని చెప్పేసి ఫుల్ పబ్లిక్ ఉంది. చాలా మంది వచ్చారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంది ఉన్నారో. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా చాలా కనిపిస్తారు. వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూసేయండి.
మంచిగా వస్తుంది.
కన్నీ, అయ్యో కన్నీ తన్వికని కూర్చోబెట్టుకోరా.
నేను ఉయ్యాల పోతానా?
పడతావు ఆశు, అట్లా అనకు. పట్టుకో బావా, నువ్వు పట్టుకొనే ఉండు.
ఒకటే అట్లా మెల్లగా.
బావా చాలా ఏడుస్తుంది ఏడుస్తుంది.
ఇది చూడండి కానీ రా స్మైలీ ఇట్రా ఇటా ఇటా వెనకరా ఇటా ఇటా మెల్లగా మెల్లగా కన్నీ ఉపకండి ఉపకం.
కన్నీ జరుగు బేట.
మళ్ళీ పట్టుకోపోతే గ్రిప్ అంట. కిందికి వచ్చినప్పుడు కిందికి కనిపిస్తుంది, పైకి పోయినప్పుడు పైకి పట్టుకున్నాడు. మనం అందాం అను అంటాందట దాన్ని అట దియ్యే.
ఎన్నిటిని కవర్ చేయాలి? ఏది అమ్మా?
నువ్వు నువ్వు అను డాడీ, నేను పళ్ళకు కొడతా.
ఇంటికి పంపాను. ఆరు పదిన్నర అమ్మోళ్ళ ఇంటికాడ చెత్త ఇల్లు ఇది, చెత్త డబ్బా చెత్త డబ్బా అన్నది. అదే
ఇట్లారా కన్నిక
కన్నీ దగ్గర
కళ్ళలో పడుతుంది
కమ్మ ఇంటి దగ్గర పనికిరా కన్నీ
కదా.
థర్టీ థర్టీ పెద్ద
మళ్ళాను బావా.
ఇక పట్టి పట్టి
దిష్టి తిప్పేస్తాడు పైగా
ఇగో ఇద్దరు ఇక్కడ నిల్చోని.
అంత ఇదే ఉంటది వీడియో.
ఇగో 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 అది ఇంకా పాప ఇగో ఇగో
వీళ్ళే ఆడతాను.
అయిపోయింది అనుకో, అది మళ్ళీ ఉరకాలి రేపటికి. ఇగో
అగో మామ దగ్గర ఇవ్వు.
ఇగో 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 ఎంత ఎంత ఇది?
మంచిగా సుయ్యిన లేపు సెల్లు.
ఆ. అయ్యో అయ్యో
అయ్యో అయ్యో అయ్యో
అయ్యో
అయ్యో, ఉయ్యాల ఊగటంలో చూస్తున్నాడు ఏంటన్నే. అన్నయ్య అన్నయ్య ఒక్క నిమిషం రావాలి, ఒక నిమిషం ఒక్క నిమిషం అమ్మ రావాలి.
దీని చూస్తానే చూడు బావా. ఉమ్.
నేను ఇట్లా నువ్వు కూడా తిరుగుతా.
అబ్బా
వీడియో ఆన్లో ఉన్నదా?
అయ్యా కన్నీ
ఆన్ చేసినవారా అసలు వీడియో?
ఆన్ చేసిన వరకు
నేను కనిపించకపోతే చెప్తాను ఈ సంగతి.
నిన్నే చూపిస్తానా?
మరి నన్నే తీయకు.
పడుకున్నదట మమ్మీ వాళ్ళ.
మా పిన్ని వీడియో కాల్ మాట్లాడుతుందట. మళ్ళీ మా మమ్మీకి చెప్పకుండా నేను పబ్లిక్
పబ్లిక్ గార్డెన్లో అయితే త్రీ అవర్స్ అలా ఎంజాయ్ చేసి అందరం కూడా ఇక్కడ వస్తుంటే మిఠాయి వాళ్ళ దగ్గర ఆగాము. అంటే పిల్లలు తింటానని చెప్పేసి అంటే ఇక్కడైతే నేను బావ సందీప్ కూల్ డ్రింక్స్ తాగాము. అలాగే కన్నయ్య చాట్ తిన్నాడు, పానీపూరి. అలాగే తన్విక రవలి ఇద్దరు కూడా పానీపూరి తిన్నారు. ఆశుపాప అయితే ఏం తినలేదు, కొంచెం డల్గా కూర్చుంది. అంతే అండి, ఈరోజు అయితే ఇలా ఎంజాయ్ చేసాము. వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ నచ్చితే కనుక ఒక లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. Okay friends.
కాదు, ఇట్లా కింద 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 పోకండి. ఏంటి నాన్న, నువ్వు కింద చేయొద్దు, త్రీ ఇయర్స్ లోపు తినద్దు. వదులుకుంది. ఇంకా దాన్ని తినట కాదు, నువ్వు తినరా, దాన్ని తీసుకుంటా.
వద్దు, ఇప్పుడు వేడి వేడి తిన్నాక తాగనా?
నేను దాకా ఇంకా అయిపోయింది.
డాడీ డాడీ ఇస్తలేడు నాకు.
ఏం బా తాతలు
పరిస్థితి ఎట్లుంటుందని దగ్గు
దేనికి నీకు తాగత్తానా బా?
ఒకవేళ వస్తే.
వద్దు మమ్మీ, జోలి
దీని షుగర్ ఏమైంది కానీ కద్దు వచ్చు.
హాయ్, మంచిగా ఉంటుంది మమ్మీ, నేను తాగిన.
మనం బాగా మిల్లు తాగుతాయి ఇప్పుడు.
ఇది ఇచ్చేసి అదే పోరాదు మరి.
బాగా మిల్లు కదా,
నేనైతే.
బాగా మిల్లు తీసుకో అంతే ఏముంది.